Khammam జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో babu jagjivan ram జయంతి వేడుకల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. బీజేపీ పాలనలో దేశం రకరకాల అసమానతలు, వ్యత్యాసాలతో విచ్ఛిన్నమైపోతుందని, ఎటువంటి వ్యత్యాసాలు లేకుండా ఈ దేశాన్ని అద్భుత జాతిగా babu jagjivan ram నిర్మించారని అన్నారు. babu jagjivan బాటలో ఈ దేశ ప్రజానీకం నడవాలని భట్టి విక్రమార్క కోరారు.
congress party నాయకత్వంలో ఊరు వాడ ప్రతి కాంగ్రెస్ కార్యాలయంలో కూడా పెద్ద ఎత్తున వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఉన్నాం. babu jagjivan ram గారు లాంటి మహానుభావులు భారతదేశంలో పుట్టడం మనందరం అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. దేశ రక్షణ మంత్రిగా, దేశంలో అనేక శాఖలు నిర్వహించినటువంటి మంత్రిగా ఆయనకున్నటువంటి అపారమైనటువంటి జ్ఞానము, పాలనా అనుభవం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడింది. వారటు చట్టసభల్లో మాట్లాడినటువంటి తీరు కానీ, ప్రజా జీవితంలో వారు గడిపినటువంటి జీవితం కానీ, నిరంతరం ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల గురించే కాకుండా దేశ క్షేమం కోసం వారు అనేక ప్రణాళికలను రచించి దేశ ఔన్నత్యానికి పునాదులు వేశారు. ఈ దేశ రక్షణ కోసం కూడా నిరంతరం వారు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోబట్టే ప్రపంచ దేశాల్లో అగ్రగణ్య భారతదేశంగా ఈ దేశాన్ని రక్షించే కార్యక్రమం నిలబడిందని చెప్తానికి కూడా ఎటువంటి సందేహం లేదు. అటువంటి మహానుభావులు కాంగ్రెస్ పార్టీలో పుట్టడం ఇంకా అదృష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా భావిస్తూ, వారు చూపినటువంటి మార్గంలో, వారు నడిచినటువంటి మార్గంలో, వారు వేసినటువంటి ప్రణాళికల్ని ముందుకు తీసుకొని పోవటమే మా ముందు ఉన్నటువంటి.